హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి తెలుగు స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి యాభై ఏడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నీకు తెలియదురా నా కంగారు గురించి అంటూ రాకేష్ మాటల్ని కొట్టిపారేసింది సీతమ్మ. కోడలు కడుపుతో ఉంది అంటేనే ఇంత సంతోషపడుతుందంటే రేపు మనవడినో మనవరాలినో ఎత్తుకున్నప్పుడు ఇంకా ఎంత సంతోషంగా ఉంటుందో. ఆ సంతోషాన్నంతా నా కళ్ళతో చూడాలి అని అనుకున్నాడు రాకేష్. గంట తర్వాత డాక్టర్ రావడం, చెకప్ చేయడం, కావలసిన మందులు రాసి ఇవ్వడం అన్నీ చకచకా జరిగిపోయాయి. కొంతమందికి ఇలాగే ఉంటుంది, టాబ్లెట్స్ వాడాల్సిందే అని అంది డాక్టర్. ఎన్నాళ్ళు వాడాలి డాక్టర్ అని అడిగాడు రాకేష్. కొంతమందికి ఐదు నెలలకు తగ్గిపోతుంది, కొంతమందికి తొమ్మిది నెలల వరకు ఉంటుంది. చూద్దాం ఎన్ని రోజులు ఉంటుందో. ప్రస్తుతం అయితే తినే ఒక అరగంట ముందు ఈ టాబ్లెట్ వేసుకుని ఆ తర్వాత తింటే మంచిది అని చెప్పి కొన్ని రకాల టాబ్లెట్స్ ఇచ్చేసి వెళ్ళిపోయింది ఆవిడ. నువ్వు టాబ్లెట్ వేసి ఇక్కడే ఉండు, నేను వేడివేడిగా ఏదైనా వండుకొని వస్తాను అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది సీతమ్మ. ఎదురుగా వస్తున్న సాకేత్ని కూడా పట్టించుకోలేదు. హడావిడిగా వంటగదిలోకి వెళ్తున్న సీతమ్మ వెనకే వెళ్ళాడు సాకేత్. అమ్మా, తలనొప్పిగా ఉంది, కాస్త కాఫీ ఇస్తావా అని అడిగాడు సాకేత్. అక్కడే ఉన్న రేవతి వైపు చూస్తూ, రేవతి, వాడికి కాఫీ కావాలంట, పెట్టి ఇవ్వు, నేను ప్రణయకు భోజనం తయారు చేస్తున్నాను అని అంది సీతమ్మ. అదేంటమ్మా నువ్వు చేయడమేంటి, రేవతి చేస్తుంది కదా అని అన్నాడు సాకేత్. నీకు తెలియదులేరా, నేనే దగ్గరే ఉండి వండుకుని తీసుకువెళ్తాను అంటూ త్వర త్వరగా వెంటనే జీర్ణమయ్యేలాగా కిచిడీ చేయడం ప్రారంభించింది సీతమ్మ ప్రణయ కోసం. తల్లి అంతలా హడావిడి పడడం నచ్చడం లేదు సాకేత్కి. కానీ సాకేత్ని పట్టించుకోవడం లేదు సీతమ్మ. తన పని తాను చేసుకుంటూ ఉంది. రేవతి కాఫీ పెట్టి సాకేత్ చేతికి ఇచ్చింది. నాకు అక్కర్లేదు అంటూ వెళ్ళిపోయాడు సాకేత్. విచిత్రంగా చూసింది రేవతి. అటువైపుకు చూస్తూ, ఏమైంది వీడికి, కాఫీ అని అడిగి తాగకుండానే వెళ్ళిపోయాడు, తర్వాత చూద్దాంలే అని అనుకుని ప్రణయ కోసం వడిన కిచిడి వేడివేడిగా ప్లేట్లో పెట్టుకుని ప్రణయ దగ్గరికి వెళ్ళిపోయింది సీతమ్మ.
తను కాఫీ అక్కర్లేదు అని వస్తే వెనకే వస్తుంది తల్లి అని అనుకున్నాడు సాకేత్. కానీ అది కూడా పట్టించుకోకపోవడంతో ఇంకా కోపం ఎక్కువ అయ్యింది సాకేత్కి. ప్రణయ దగ్గరికి వెళ్ళి ఈసారి రాకేష్కి అవకాశం ఇవ్వకుండా తనే తినిపించింది సీతమ్మ. మళ్ళీ ఏమైనా ఇబ్బంది పడుతుందేమో అని కాసేపటి వరకు తన పక్కనే ఉండి ఆ తర్వాత వెళ్ళిపోయింది సీతమ్మ. రాత్రి అందరూ భోజనాలు చేస్తూ ఉన్నారు. కానీ సాకేత్ మాత్రం రాలేదు. ప్రణయ సాయంత్రం తిన్నది కాబట్టి తను కూడా రాలేదు. కేవలం ముగ్గురు మాత్రమే ఉన్నారు అక్కడ. అప్పుడు అడిగాడు రాకేష్ సీతమ్మని, అమ్మా తమ్ముడు ఏడి అంటూ. ఏంటో వాడు ఈ మధ్య విచిత్రంగా చేస్తున్నాడు, మీరు తినండి నేను వాడిని పిలుస్తాను అని అంది సీతమ్మ. నువ్వు కూడా తినమ్మా, తర్వాత తమ్ముడి దగ్గరికి వెళ్ళొచ్చు అని సీతమ్మని కూర్చోబెట్టాడు రాకేష్. అలా ముగ్గురు భోజనం చేశారు. ఆ తర్వాత సీతమ్మ రామయ్య దంపతులు ఇద్దరూ కలిసి సాకేత్ గది దగ్గరికి వెళ్ళారు. ప్రణయ కడుపుతో ఉంది అన్నా కూడా ఎలాంటి భావం లేకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వచ్చాక కూడా తన గురించి ఏమీ అడగకపోవడం రామయ్య సీతమ్మలో అనుమానం కలిగించింది. అందుకే విషయం ఏంటో కనుక్కుందామని అలా వీరిద్దరూ కలిసి సాకేత్ దగ్గరికి వెళ్ళారు. తల్లిదండ్రులు ఇద్దరూ కలిసి తన దగ్గరికి వచ్చేసరికి, అబ్బో నేను కూడా ఇంట్లో ఒకడిని ఉన్నానని మీకు భలే గుర్తొచ్చిందే అని అంటూ వారికి ఎదురుగా వచ్చి వాళ్ళు లోపలికి రాగానే డోర్ వేసేశాడు సాకేత్. డోర్ ఎందుకు వేశాడో అర్థం కాక ఇద్దరూ మొహమొహాలు చూసుకున్నారు రామయ్య ఇంకా సీతమ్మ. మీతో చాలా విషయాలు మాట్లాడాలి, అవి ఎవరు వినడానికి వీల్లేదు, అందుకే డోర్ వేశాను అన్నాడు సాకేత్. ఈ ఇంట్లో మనం కాకుండా ఉన్నది ఇంకెవరు ఉంది, వాళ్ళిద్దరే కదా. వాళ్లకు తెలియకుండా మనం ముగ్గురం మాట్లాడుకునే విషయాలు అంతగా ఏమున్నాయి అని సీతమ్మ అంది సీతమ్మ వెంటనే. ముందు కూర్చోండి అంటూ వారిని తీసుకెళ్ళి బెడ్పై కూర్చోబెట్టాడు. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, ముందుగా ఆవేశపడొద్దు, పూర్తిగా విన్న తర్వాత ఏదైనా మాట్లాడండి అని అన్నాడు సాకేత్. ముందు ఏంటో చెప్పు అని అంది సీతమ్మ అనుమానంగా.
ఆ పనికి మాలిన ప్రణయకు ఈ ఇంటి కోడలుగా ఉండే అర్హత లేదు అని అన్ సాకేత్ అనగానే, ముందు నుంచి చూస్తూనే ఉన్నాను తన పట్ల నీ చిన్న చూపు. అప్పటికీ ఒకసారి నీ అక్కసు వెళ్ళగక్కావు, ఆ అమ్మాయి తప్ప వేరే ఎవరు దొరకలేదా అని. చిన్న పేద కుటుంబం నుంచి వచ్చింది అనే కదా తను అంటే నీకు చిన్న చూపు. వాళ్ళందరూ అలాగే ఉంటారు అంటూ వాళ్ళని ఎప్పుడు అవమానిస్తావు కదా నువ్వు అని అంది సీతమ్మ ఆవేశంగా కూర్చున్నదల్లా లేచి. అమ్మా, ముందుగానే చెప్పాను ఆవేశపడద్దని, అసలు ముందు పూర్తిగా నేను చెప్పేది విను అని అన్నాడు అంతే ఆవేశంగా సాకేత్. ఏంట్రా నువ్వు చెప్పేది పనికి మాలిన మాటలు మేము వినేది, నాకేం పని పాట లేదా అని అంది సీతమ్మ చాలా కోపంగా. సీత, ముందు ఆగు, వాడు ఏం చెప్తున్నాడో విను అంటూ భార్య ఆవేశాన్ని కొంచెం చల్లార్చాడు రామయ్య. ఇంతదాకా వచ్చాక పూర్తిగా చెప్పకపోతే తల్లిదండ్రుల ముందు తను తక్కువైపోతాడు అనుకున్న సాకేత్ మొత్తం చెప్పాలని నిర్ణయించుకొని, ఆ ప్రణయ కడుపులో పెరుగుతున్నది అన్నయ్య బిడ్డ కాదు, అసలు ఆ బిడ్డకు తండ్రి ఎవరో తెలుసా అని అంటుండగానే సాకేత్ చెంప చెల్లుమనిపించింది సీతమ్మ. ఈ ఇంటి కోడలిపై అంతంత పెద్ద నిందలు వేయడానికి నీకు మనసెలా వచ్చిందిరా? అసలు నువ్వు మనిషివేనా? పేద ఇంటి నుండి వచ్చిందని ఆ పిల్లపై అన్ని అభండాలు వేస్తావా? అన్నిటికంటే ముఖ్యం నా కొడుకు మీ అన్నని అవమానిస్తావా? అసలు అమ్మాయిని అనడానికి నీకే అర్హత ఉందిరా? గొప్ప ఇంట బిడ్డవని మిడిసిపడుతున్నావా? మేమే లేకపోతే అసలు నీ బ్రతుకేంటి అని సీతమ్మ ఆవేశంగా మాట్లాడుతూ ఉంటే, సీత నువ్వు ఆగు, ఆవేశంలో నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అంటూ సీతమ్మ మాటలకు అడ్డు వచ్చాడు రామయ్య. కొనసాగుతుంది. సీతమ్మ ఏం చెప్పాలనుకుంది, సాకేత్కి ఆ విషయం తెలిసి ఎలా స్పందిస్తాడు మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.